నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఫ్లఫీగా ఉండే పునుగులను ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఓ కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అందులో కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్కలు కొన్ని, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర తురుము వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఓ కప్పు మైదా పిండికి ఓ కప్పు పుల్లటి పెరుగు, పుల్లటి పెరుగు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి పెరుగును వేసుకొని ఇలా బాగా కలపాలి. ఈ పునుగులు మనం కలిపే దాని మీదనే ఆధారపడి ఉంటుందండి. మనం ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అంత ఫ్లఫీగా స్మూత్గా వస్తాయి. ఇలా కలుపుకున్నాక అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకున్నాక బాగా కలిపాక ఈ కన్సిస్టెన్సీలో ఇలా వస్తుంది. ఇలా ఉంటే పునుగులు చాలా టేస్టీగా ఫ్లఫీగా ఉంటాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఇలా పునుగులు వేసుకోవాలి. ఇలా పునుగులు వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చాయో. వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా సాఫ్ట్గా తింటుంటే ఇంకా తినాలనిపించేంతగా చాలా రుచిగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.